హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపు శుక్రవారం రోజున మర్చిపోకుండా గుమ్మం దగ్గర ఇది చల్లితే చాలు, లక్ష్మీదేవి కోటి రూపాయలతో మీ ఇంట్లో అడుగు పెడుతుంది. మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది. మీ సుడి తిప్పి మీ జీవితాన్ని మార్చేస్తుంది. కాబట్టి గుమ్మం దగ్గర ఈ రెండు కలిపి చల్లండి. ఇలా చల్లటం వలన మంచి ఫలితాలు ఉంటాయి. మన ఇంట్లో ఉండే అన్ని రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి, పరిష్కారం అనేది లభిస్తుంది. కాబట్టి ఈ చిన్న పరిహారాన్ని ఈ విధంగా ఆచరించండి. ఆచరించేసి ఫలితాన్ని పొందండి. శుక్రవారం పూట మనము కొన్ని నియమాలను ఆచరించుకుంటూ గుమ్మం దగ్గర ఈ పరిహారం చేసుకుంటే లక్ష్మీదేవి మన ఇంట్లో తాండవిస్తుంది. చాలామంది లక్ష్మీదేవి అనుగ్రహం లేదని బాధపడిపోతూ ఉంటారు. అలాంటి వాళ్లకు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలగటానికి ఉంటుందని, అవకాశం ఉంటుందని మనకు పురాణాలు చెబుతూ ఉన్నాయి. కావున ఈ చిన్న పరిహారం ఏ విధంగా ఆచరించుకోండి. అసలు శుక్రవారం రోజున చేసుకోండి. ఇలా స్నానం చేసిన తర్వాత ఉతికిన బట్టలను ధరించండి. ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోండి. తర్వాత గుమ్మానికి పసుపు రాసి కుంకుమతో బొట్లు పెట్టుకోండి. ఆ తర్వాత గుమ్మం దగ్గర ఖచ్చితంగా గీతల ముగ్గును వేసుకోవాలి. గుమ్మం పైన గీతల ముగ్గు వేయటం వలన, పసుపు రాయటం వలన, కుంకుమతో బొట్లు పెట్టుకోవటం వలన, వాకిట్లో ముగ్గు పెట్టడం ఇలాంటివి చేస్తే లక్ష్మీదేవి మన ఇంట్లోకి ఆకర్షిస్తుంది, మనకు ఐశ్వర్యాన్ని ఇస్తుంది. శుక్రవారం ఈ విధంగా మీరు ఇంట్లో సింపుల్గా పూజ చేసుకోండి. అంటే నార్మల్గా దీప ధూప నైవేద్యాలతో అమ్మవారిని పూజిస్తే సరిపోతుంది. ఆ అమ్మవారికి మనకు ఐశ్వర్యం ఇస్తుంది. శుక్రవారం రోజున మనకు నల్లటి వస్త్రాలను మనము ధరించకూడదు. నల్లటి వస్త్రాలు ధరిస్తే లక్ష్మీదేవి ఆగ్రహానికి గురి అవుతాము. కాబట్టి నలుపును శుక్రవారం రోజు దూరం పెట్టండి. అలానే కాకుండా శుక్రవారం చీపురును కొంటే చాలా మంచిది. రాళ్ల ఉప్పును కొంటే చాలా మంచిది. పసుపును కూడా కొని ఇంటికి తెచ్చుకోవచ్చు. అలా అవి కొన్న తర్వాత మనము పూజా గదిలో పెట్టుకోవాలి. ఉప్పు కొంటే పూజా గదిలో పెట్టవచ్చు. పసుపు కొన్నా కూడా పూజా గదిలో పెట్టవచ్చు. కాసేపు పెట్టవచ్చు. చీపురును మాత్రం పూజా గదిలో పెట్టకూడదు. కొత్త చీపురును ఇంటికి తెచ్చుకుంటే సరిపోతుంది. పూజా గదిలో మాత్రం పెట్టకండి. ఈ వస్తువులను శుక్రవారం రోజు కొనవచ్చు. అలా కొంటే ఆ వస్తువులతో పాటు లక్ష్మీదేవి మన ఇంట్లోకి అడుగు పెడుతుంది.
అని మన పురాణాలు చెబుతూ ఉన్నాయి. అందుకే మీ గుమ్మం లోపలికి లక్ష్మీదేవి రావాలి అంటే ఇలాంటి చిన్న చిన్న వస్తువులు, అందరికీ అందుబాటులో ఉండే వస్తువులు కొనుక్కోవాలి. శుక్రవారం రోజున స్త్రీలు ముఖ్యంగా ఏడవటము, శాపనార్థాలు పెట్టడము పెట్టకూడదు, కొట్టడము, తిట్టడము, అలానే తలను విరబోసుకొని తిరగటము, నల్లటి వస్త్రాలను ధరించటము, నైటీలు వేసుకొని తిరగటము, గాజులు లేకుండా ఉండటము, గడప మీద కూర్చోవటము, నిద్రించడము ఇలాంటివి చేయకూడదు. ఇలా చేస్తే ఇంటికి అరిష్టము, లక్ష్మీదేవి ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది, మనకు సమస్యలను ఇస్తుందని చెప్పుకోవచ్చు. అందుకే శుక్రవారం పూట ఈ పనులను అసలు చేయవద్దు, వీటికి మీరు దూరంగా ఉండండి. శుక్రవారము అలాగే గడ్డము చేయించుకోవటము, కటింగ్ చేయించుకోవటము, షేవింగ్ చేయించుకోవటము, జుట్టు కత్తిరించుకోవటము, గోర్లు కత్తిరించటము ఇలాంటి పనులు కూడా చేయకూడదు. అలానే శుక్రవారం రోజున నీచు పదార్థాలు తినకూడదు. ముఖ్యంగా శుక్రవారం రోజున బంగాళాదుంప, ముల్లంగి లాంటి దుంప కూరలను వండకూడదు, తినకూడదని మనకు శాస్త్రాల్లోనే చెప్పబడింది. అలానే ఈరోజు మన ఇంటి నుంచి పాలు, పెరుగు, కందిపప్పు, చింతపండు, కారము వంటివి వేరే వాళ్ళ ఇంటికి ఇవ్వకూడదు. అలా ఇస్తే మన సంపాదన హరించుకుపోతుంది. మన ఇంట్లో నుంచి లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది, మనకు చాలా ఇబ్బంది కలిగిస్తుంది. అంటే ధనానికి చాలా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. అందుకే శుక్రవారం రోజున వీటికి దూరంగా ఉండండి. ఇక ఆ తర్వాత శుక్రవారం రోజున గుమ్మం దగ్గర ఇది ఒక్కటి చల్లండి చాలు, లక్ష్మీదేవి అనుగ్రహంతో కోట్లు వచ్చి పడతాయని శాస్త్రం చెబుతుంది. మన ఇంట్లోకి ఏది రావాలన్నా సరే మన గుమ్మం నుంచి ఇంట్లోకి వస్తుంది. కాబట్టి అలాంటి చిన్న చిన్న పరిహారాలు ఆచరించటం వలన మన ఇంట్లోకి చెడు అనేది రాదు, మంచి మాత్రమే ఆకర్షిస్తుంది, చెడు అనేది వెళ్ళిపోతుంది. మంచి మన ఇంట్లోకి ఆకర్షించటంతో పాటు చాలా అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. అందుకే గుమ్మం దగ్గర చాలా మంది కూడా ఇది చల్లుతూ ఉంటారు. ఇలా చల్లటం వలన ఏంటంటే కనుక దుష్ట శక్తులు దూరం అయిపోయి మన ఇంట్లోకి దైవానుగ్రహం చేరటానికి, దైవానుగ్రహం ఆకర్షించటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. మీరు ఏం చెయ్యాలి అంటే ముందు ఒక గ్లాసు నీటిని తీసుకోండి. అలా తీసుకున్న దానిలో చిటికెడంతా కుంకుమను, అలాగే చిటికెడంతా పసుపును, కొంచెము కర్పూరం పొడి చేసి కొంచెం గంధం పొడి, అలానే 5-6 చుక్కల అత్తరును ఇవన్నీ కూడా గ్లాసులో కలపాలి. అలా కలిపితే ఆ నీళ్లు ఎర్ర నీరుగా మారుతాయి. కుంకుమ కావాలంటే ఎక్కువగా వేసుకోవచ్చు. అలా వేసేసుకున్న తర్వాత ఆ కుంకుమ నీళ్లను మన గుమ్మం దగ్గర చల్లటము, అలాగే తలుపులపై చిలకరించటము, మూల మూలల్లో గదుల్లో చల్లుకోవాలి. ఇలా చల్లటం వలన మన ఇంట్లో మనకు తెలియకుండానే ఉండే నకారాత్మక శక్తులన్నీ కూడా బయటకు వెళ్ళిపోతాయి. మనకు అదృష్టము, ఐశ్వర్యంతో పాటు చెడును తొలగించి మంచి జరిగే అవకాశం ఉంటుంది. మనకు ఉండే బాధలతో పాటు ఇబ్బందులు కూడా తొలగిపోవటానికి అవకాశం ఉంటుందనే చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ విధంగా ప్రయత్నమైతే చేయండి, చక్కగా ఫలితాన్ని పొందండి. ఈ పరిహారాన్ని మీరు ఈ విధంగా ఆచరించడం వలన, ఆచరించకపోవటం కోసం గుమ్మం దగ్గర ఇది చల్లటం వల్ల మీ ఇంట్లో మూల మూలల్లో గది గదుల్లో చల్లటం వలన మీకైతే మంచి ఫలితాలు వస్తాయి. ఆ ఫలితాలను మీరు చూసి ఆశ్చర్యపోతారు. వీలుంటే ఆ నీటిని మీరు పూజా గదిలో కూడా చల్లుకోవచ్చు. మనకు తెలియకుండానే మన ఇంట్లోకి చెడు అనేది ఆకర్షిస్తూ ఉంటుంది. ఆ చెడు వల్ల మనము చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాము. ఇంట్లో సమస్యలు అనేవి క్రియేట్ అవుతూ ఉంటాయి. ఇంటి పరంగా బాగుండదు. పిల్లలకు అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. ఇబ్బందులు పడుతూ ఉంటారు, ఇబ్బంది కలుగుతూ ఉంటాయి. ఎప్పుడు చూసినా ఏదో ఒక రకంగా బాధతో మనము బాధపడిపోతూ ఉంటాము, ఇబ్బంది పడిపోతూ ఉంటాము. అలాంటి వారు ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా గుమ్మం దగ్గర ఈ నీళ్లు చల్లుకుంటే చాలు, అన్ని సమస్యలకు పరిష్కారం అనేది లభిస్తుంది. ముఖ్యంగా ఇంటి పరంగా బాగుండాలి అంటే, ఇంట్లో చెడంతా కూడా వెళ్ళిపోవాలి అంటే, ఇంట్లో చెడు ఉండకూడదు, అలా అంటే ఇలా ఇబ్బంది కలుగుతుంది అని బాధపడేవారు, అనుకునేవారు అందరూ కూడా తప్పకుండా ఈ పరిహారం చేయండి. ఇంటి సింహద్వారమే మంచిది, చెడును ఆకర్షిస్తుంది, మంచిని చెడును ఆకర్షిస్తుంది. కాబట్టి అలాంటి చోటు ఈ చిన్న చిన్న పరిహారాలు చేసుకోవటం వలన మంచి రిజల్ట్ అయితే ఉంటుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ప్రయత్నం చేసి ఫలితాన్ని పొందండి. ఇలా చేయటం వలన అయితే మీ సుడి తిరిగిపోతుంది. మీకు అంతా కూడా మంచి జరగటంతో పాటుగా దైవానుగ్రహం అనేది తప్పకుండా లభిస్తుంది, పుష్కలంగా కలుగుతుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో మీకు అంతా కూడా మంచే జరుగుతుంది. ఇది చాలా చిన్న పరిహారం, కానీ ఫలితాన్ని చూసి మీరు ఆశ్చర్యపోతారు. పెద్దగా ఖర్చు చేయవలసిన అవసరం కూడా లేదు అన్నమాట. మన ఇంట్లో ఉండే వస్తువులే కాబట్టి ఇలా చేసుకోవటం చేసి ఇలా చేయండి. శుభ ఫలితాలను పొంది ఆనందంగా జీవించండి.